ఈరోజు మేము విష్ణుప్రియ నగర్ అయితే వెళుతున్నామండి. అగో మా బుడ్డిది అయితే బాయ్ చెప్తుందండి, బయలుదేరింది. సాయి యశు కూడా రెడీ అయ్యారు, వాళ్ళు కూడా బయలుదేరారు. అందరం కలిసి అయితే వెళుతున్నాం. ఎందుకంటే మా రాధా కూతురు హేమంతి అండి, కలకత్తాలో ఉంటుంది, జాబ్ వచ్చింది పెళ్ళైన తర్వాత ఈరోజు వచ్చింది, అందుకే వచ్చామండి ఇక్కడికి. ఇక్కడికి వచ్చేసరికి ఈ పూలన్నీ చూడండి ఎలా పూసి ఉన్నాయో, ఎన్నో రకాలు. ఈ బిళ్ళగన్నేలోనే మూడు నాలుగు వెరైటీలు అయితే ఉన్నాయి. మా నాన్నగాడైతే సెలవులకు వచ్చిండండి. వీడైతే దోశలు వేస్తారంటే వద్దు నేనే వేసుకుంటానని అనేది ఇలా వేస్తున్నాడు చూడండి. పోనీలే వేస్తే వాడికి కూడా అలవాటు అయి అవుతుంది కదా అని నేనైతే వేసుకొని చెప్పానండి. పిల్లలకు కూడా ఇలా చిన్న చిన్న పనులు చేయనివ్వాలండి మనం, లేదంటే వాళ్ళకి మన కష్టం తెలియదు కదా. మా బుడ్డి తల్లి అయితే వాళ్ళ అన్న వేసే దోశ అదే కావాలి తింటాను కానీ అయితే పట్టుబట్టిందండి. వాడైతే నీకే వేస్తానే అని వేస్తున్నాడు ఇలా ప్లేట్లో. వాడికి దోశలు వేయడం వచ్చిందని వాడి ఫేసులో కనిపిస్తుందండి ఆ సంతోషం అయితే. మీరు కూడా సెలవుల్లో పిల్లలకి ఇలా చిన్న చిన్న పనులు నేర్పుతారా అండి? మా అలాగే కొత్త రకం పనులు కొత్త రకం ఆటలు అయితే చేస్తున్నాడు మా నాన్నగారు. మా శ్రావణి అయితే పనసతొనలు అయితే ఇలా పంపించిందండి. బాబు కాయ తీసుకొచ్చిందంట పెద్ద బాబు, కోసి యశు వెళ్తే అయితే ఇలా పంపించింది. ఆ పనసతొనలు తిన్నాక ఆ గింజలు కూడా ఇలా వేయించుకుని అయితే తింటామండి. వీటి వల్ల అయితే చాలా లాభాలు ఉన్నాయండి, ఎన్నో ప్రోటీన్స్ కూడా ఉన్నాయండి. ఇవి తింటే చాలా మంచిది.
చాలా చాలా.
విష్ణుప్రియ నగర్ వెళ్ళేసరికి మా చెల్లెలు రాధ, మా అమ్మ కూడా వెళ్ళిందండి హేమంతి వచ్చిందని చూడడానికి. మా కోదాడ నుండి పిన్ని కూడా వచ్చింది, మా శ్రావణి, అందరూ అయితే వాకింగ్కి వెళ్ళిపోయారు. మేము కూడా వాళ్ళని కలుద్దామని అయితే వాకింగ్కి అయితే వెళుతున్నామండి. ఇలా ఇలా మబ్బులు పట్టి చూడండి ఎంత బాగుందో ఇక్కడ వాతావరణం అయితే. చల్లని గాలికి ఇలా నడుస్తూ ఉంటే భలే ఉందండి. రోజు కాసేపు నడవడం ఆరోగ్యానికి చాలా చాలా మంచిదని అందరికీ తెలిసిన విషయమే కదా అండి. అయినా మనం చేస్తే కదా, ఆ నడిస్తే ఎంత నడవకపోతే ఎంత అని అనుకునేవారు కొందరైతే సమయం లేదనో బద్ధకంతోనో మరికొందరు వాయిదా వేసుకుంటూ పోతారు. నిజానికి నడక అనేది ఒక దివ్య ఔషధం. వ్యాయామాల్లో ఇంత తేలికైంది మరొకటి లేదండి. నడకతో ప్రత్యేకంగా వనగూడే ఆరోగ్య ప్రయోజనాలు చాలానే ఉన్నాయండి. రోజూ నడిస్తే ఆరోగ్యానికి ఆరోగ్యం, ఆనందానికి ఆనందం. బరువు, మధుమేహం, కొలెస్ట్రాల్, గుండె జబ్బులు, కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, ఆందోళన, మానసిక ఒత్తిళ్ళు, డిప్రెషన్ ఇలాంటి ఆరోగ్య విపత్తులో ఉన్న అన్నింటికీ చెక్ పెట్టాలంటే నడక. అందరికీ అందుబాటులో ఉన్న మార్గం నడక. నిత్యం కాసేపైనా నడవమని డాక్టర్లు మరీ మరీ చెబుతుంటారు. అయినా మనం వినం కదా. వామప్పు, వాకింగు, సింపుల్ వాకు లేదా బిస్క్ వాకు లేదా వాక్ చేయడం, చివరగా ఐదు నిమిషాలు శరీరాన్ని కూల్ డౌన్ ద్వారా సహజ స్థితికి తీసుకురావడం, ఇది పూర్తి స్థాయి నడకంటే. నడక వల్ల శరీరంలోని అన్ని అవయవాలు కదలికలోకి వస్తాయి.
పైగా నడిచే సమయంలో మనం ఎక్కువగా ప్రాణవాయువును తీసుకోవడం వల్ల తద్వారా అనేక జబ్బులకు కారణమైన కొవ్వు ఎక్కువగా ఖర్చు అవుతుంది. శరీరంలో ఎండార్ఫిన్స్ విడుదలై అందుకే నడకను ఆరోగ్యదాయనిగా చెప్తారు. నిజానికి నడక అనేది ఇవాళే పుట్టుకొచ్చిన కొత్త వ్యాయామమేమీ కాదు. ఈ నడక అనాదిగా మనిషి జీవిత విధానంలో అంతర్భాగమైపోయింది. అయితే ఇటీవల కాలంలో శరీర శ్రమ తగ్గిపోయి అనేక జబ్బులు చుట్టుముడుతున్న నేపథ్యంలో బ్యాక్ the roots అంటూ మళ్ళీ మూలాల్లోకి వెళ్ళి నడకను మన జీవనశైలిలో ఒక అంతర్భాగంగా చేసుకోవాల్సిన తరుణం ఆసన్నమైంది. ఇప్పుడు వర్షాల వల్ల పాలేరు అధికంగా వాటర్ వచ్చి మేము స్విమ్మింగ్కి వెళ్ళడం లేదు కదా, అందుకని ఈ వాకింగ్కి అయితే ఇలా వస్తున్నామండి. ఇలా గొడవ ఏంటా అని ఇటు చూస్తే వీళ్ళైతే ఈ రాళ్ళు తీసుకుని ఇలా కప్పగంతుల్లాగా వేస్తున్నారు చూడండి మా వాళ్ళు.
కప్పగంతులు వేయాలి. చేస్తుంది.
నాకు కూడా వేస్తుందండి. అందరం చిన్నపిల్లలాగా ఇలా ఆడుకుంటూ ఉన్నామండి. అయితే మా శ్రావణి చేసిన రాగులు ఇడ్లీ, జొన్న రవ్వతో చేసిన ఇడ్లీలు అండి, భలే ఉన్నాయండి, స్మూత్గా ఉన్నాయి. తింటంటే నాకైతే చాలా చాలా నచ్చింది. మీరు కూడా చేస్తారండి ఇలాగే కూడా ఇలాంటి వ్యాయామాలు చేస్తారా? చేస్తే మాత్రం కామెంట్ చేయండి, ఒక లైక్ కొట్టండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఎంతోమందికి చేరుతుంది.